హాయ్ అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన ఇలా needle tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి New tips అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో నా చేతిలో ఉన్నటువంటి ఇలా పుస్తకానికి ఉన్నటువంటి మందంగా ఉన్నటువంటి అట్టనైతే తీసుకున్నానండి. అంటే మనకి ఈ పుస్తకాలు పేపర్లు అంతా చించేసిన తర్వాత పైన మందంగా ఉన్నటువంటి అట్ట ఉంటుంది కదండి, ఆ అట్టని నేను తీసుకున్నాను. ఇలా మందంగా ఉన్నటువంటి ఈ అట్ట ముక్కని పైన నేను మార్కింగ్ చేసిన విధంగా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సిజర్ పెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన అందరిళ్ళల్లో బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, బూజుకర్రలకు ఉన్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని ఒక థ్రెడ్ని అయితే తీసుకోవాలండి. చక్కగా మనం అయితే ఇలా సూదిలో దారం ఎక్కించుకోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఈ విధంగా ముసలి వాళ్ళైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చండి. అంత ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని దారాలనైనా ఎక్కించేసుకోవచ్చండి. మనం ఇప్పుడైతే సింగిల్గా ఎక్కించినప్పుడు డబల్ దారం వస్తుంది కదా, అలానే మనం డబల్ దారం ఎక్కించినప్పుడు 4 పొరల దారం అయితే వచ్చేస్తుందండి. ఫోరు ఇలాగ దారాలు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా మనం పేపర్ని అయితే అంటే మందంగా ఉన్నటువంటి అట్ట ముక్కని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ అట్ట ముక్కను పక్కన పెట్టేసి మన అందరిలలో బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, బూజుకర్రకు ఉన్నటువంటి ఒక థ్రెడ్ని అయితే సెదిరి పెట్టి కట్ చేసుకోవాలండి. ఇది మనకి స్టిఫ్గా గట్టిగా ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ థ్రెడ్ కదా, చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. సో ఒక థ్రెడ్ని అయితే తీసుకొని సిజర్ పెట్టి కట్ చేసేసుకొని మధ్యకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ఈ ప్లాస్టిక్ థ్రెడ్ని ముందుగా మీకు చూపించాను కదండి, అట్ట ముక్క కొనకి ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ప్లాస్టర్ వేసుకోవాలి. ఇలా ప్లాస్టర్ వేసుకోవటం వల్ల మనకి అది కదలకుండా స్టిఫ్గా నిలబడి ఉండటం కోసం మనం ఈ విధంగా అయితే చక్కగా ప్లాస్టర్ వేసేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటుంది. ఎందుకంటే మనం నీడిల్లో దారం ఎక్కించేటప్పుడు అటు ఇటు కదులుతూ ఉంటుంది, అటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి చక్కగా ఈ విధంగా ముందుగా అట్ట ముక్కను మనం కట్ చేసుకున్నాం కదా, అట్ట ముక్క కొనకి ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ పెట్టేసి ప్లాస్టర్ అయితే వేసుకోవాలి. ఇలా ప్లాస్టర్ వేసేసుకున్న తర్వాత ముందుగా నీడిలోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఎక్కించేసుకోవాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఎక్కుతుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఎన్ని పీటల దారమైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా మనకైతే ఒక ఆకారం అయితే వచ్చేసింది కదండి. ఇలా ఒక మందంగా ఉన్నటువంటి అట్ట ముక్కను తీసుకుని ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టుకుని ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేసేసుకున్న తర్వాత స్టిఫ్గా గట్టిగా నిలబడి ఉంటుంది కాబట్టి మనం ఈజీగా సూదిలోనికైతే దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్లాస్టర్ అయితే చుట్టేసుకున్న తర్వాత ముందుగా ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని నీడిలోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఎక్కించేసుకోవాలి. ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా ఈజీగా సింపుల్గా ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా మనమే ఎక్కించేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి నైట్ టైంలో అయినా లేదంటే టైలింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా మిషన్ మీద ఉంటూ ఉంటారు. మిషన్ సూదికైనా ఇలా ఎక్కించేసుకోవచ్చు, మామూలు మనం చేతి పని చేసే సూదికైనా ఈ విధంగా అయితే చక్కగా ఎక్కించేసుకోవచ్చండి. ఇలాంటిది మనం ఒకటి తయారు చేసుకుని పెట్టుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరివైనా ఎక్కించేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలనైనా మనం ఈజీగా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటున్నా, మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాంటిది మనం ఒకటి తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇలా సూదిలో దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ముందుగా మీకు చూపించాను కదండి, ఈ విధంగా మందంగా ఉన్నటువంటి అట్ట ముక్కకి ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే అమర్చుకొని ఇలా నీడిల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని ఎక్కించేసి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈజీగా సింపుల్గా ఎవరమైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. అంత ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. సో ఇలాంటిది మనం ఒకటి తయారు చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు కావాలన్నా కూడా నైట్ టైంలో అయినా ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా నీడిలోనికి అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఎన్ని పేటల దారమైనా కూడా మనమే ఒకరి హెల్ప్ లేకుండా ఎక్కించేసుకోవచ్చు. మీకు ఇంకా needle tips కావాలి అంటే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాగ నీడిల్లోనికి దారం ఎలా ఎక్కించుకోవాలనేవి వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా చూడండి. మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో ఆ టిప్స్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాంటిది మనం ఒకటి తయారు చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా మనం నీటిలోనికి దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అన్నిటి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.